మీరు నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి అనుకుంటా కదా మీ కెరియర్ స్టార్ట్ చేశారు?
Kind of yeah ninety two.
Ninety two నుంచి. అంటే మాకు sameer గారు అనగానే అంటే చాలా మంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అత్తారింటికి దారేది, కానీ indra మూవీలోని అసలు ఆ సీక్వెన్స్ ఉంటుంది సార్, హ్యాట్స్ ఆఫ్. నాకు sameer గారు అంటే గుర్తొచ్చేవి ఆ రెండు సీన్లే.
Okay.
So అంటే శుభ సంకల్పం వాజ్ the first project మీది, రైట్?
ఫస్ట్ ఫిలిం శుభ సంకల్పం కాదు, ఫస్ట్ ఫిలిం మౌన పోరాటం.
ఓకే, మౌన పోరాటం. సో ఎలా అండి, అంటే లైక్ మూవీస్లోకి మీరు ఎలా వచ్చారు అసలు? మీది మూవీ బ్యాక్గ్రౌండ్ ఏనా ఏంటి అసలు?
ఆ మూవీ బ్యాక్గ్రౌండ్ ఏం కాదు యాక్చువల్లీ. అంటే నేను స్కూల్ స్కూలింగ్ చేసేటప్పుడు కాలేజ్లో అంతా కూడా కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ పార్టిసిపేట్ చేశాను.
Okay.
So stage shows, stage plays ఇవన్నీ బాగా అలవాటు చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
సో నాకు పెద్దగా స్టేజ్ ఫియర్ అనేది చిన్నప్పటి నుంచి లేదు. సో అలాగే కెమెరా ఫియర్ కూడా పెద్దగా అనిపించలేదు నాకు స్టార్టింగ్లో. కాకపోతే బిగినింగే పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి కాంబినేషన్ అంటే శుభ సంకల్పం నేను కమల్ హాసన్ గారితో ఏకంగా స్టార్టింగ్ అంటే కొంచెం ఎవరికైనా ఇది ఉంటుంది, అంటే మన వల్ల షాట్ పాడవకూడదు అప్పుడు ఏం తెలియదు కదా ఫస్ట్ స్టార్టింగ్లో.
ట్రూ.
సో అదంతా కొంచెం భయం భయంగా ఉండేది. But then I could luckily pull it off.
అంటే ఆ ప్రాజెక్ట్లోకి ఎలా వెళ్ళారు మీరు? అంటే లైక్ త్రూ ఆడిషన్స్ are ఎవరి ఇది?
అది శుభ సంకల్పం ఎలా అంటే మేము ఒక ఒక సోషల్ అవేర్నెస్ కోసం, హెల్త్ అవేర్నెస్ కోసం సూది మందు అని ఒక నాటిక చేసాం. That is సూది మందు అంటే అట్ the పోలియోకి సంబంధించిన చిన్న చిన్న గ్రామాలన్నిటికీ వెళ్ళి అక్కడ స్టే స్ట్రీట్ ప్లే అది.
సూది మందు. Okay
అక్కడ పెద్ద దండోరా వేసి ఈరోజు సాయంత్రం ఇక్కడ ఒక నాటిక జరగబోతుంది, అందరూ రావాలి, ఆ గూడెంలో, అక్కడ అడవిల్లో, అక్కడ నక్సల్స్ ఉన్న ఏరియాల్లోకి అక్కడికి వెళ్ళి అక్కడ అంటే అక్కడ వాళ్ళకి అవేర్నెస్ ఉండదు కదా పెద్దగా, అక్కడ టెలివిజన్స్ ఉండవు ఇవి. సో వెళ్ళి మేము అక్కడికి ఇలా ఇలా మీరు ఈ పోలియో డ్రాప్స్ వేయించుకోవాలి పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఈ మంత్ ఇంత గ్యాప్లో ఇది, సో అవేర్నెస్ కోసం అని వాళ్ళకి తెలిసేటట్టు ఎలా చెప్పాలి, ఎంత అడ్వర్టైజ్ చేసినా ఏం చేసినా వాళ్ళకి రాదు. అలా ఒక నాటిక రూపంలో తయారు చేసి దాన్ని అక్కడ కూటికుప్పల సూర్యారావు గారు అని వై వైజాగ్లో ఆయన రాసిన నావల్ ఇది.
ఓకే.
సో మా మదర్ ఫ్రెండ్ సరస్వతీదేవి గారని ఆవిడ ఆధ్వర్యంలో జరిగిన ఇది.
ఓకే.
సో మేము ఒక బ్యాచ్ బ్యాచ్ అక్కడికి మొత్తం మ్యూజిషియన్స్ అందరూ మ్యూజిక్ లైవ్ లైవ్ ఆర్కెస్ట్రా ఉండేది, మొత్తం ఒక సెటప్ తోటి వెళ్ళేవాళ్ళం. సో అది వన్ నాట్ వన్ ప్లేసెస్లో ప్లేస్ చేసాం, అది street plays one nought one place.
One not one.
చాలా కష్టాలు పడి ఇది అది మా పెద్దగా ప్రొడక్షన్ ఇది ఉండేది కాదు.
Oh my god.
ఎక్కడ పడితే అక్కడ వానల్లో వర్షంలో ఎక్కడైనా కూర్చొని పొట్లాలు.
అమ్మో, స్ట్రీట్ ప్లేస్ అంటే ఎంత కష్టం ఉంటుందో వన్ ఆఫ్ జర్నలిజం స్టూడెంట్ నాకు కూడా తెలుసు, చాలా కష్టం సార్.
అవును. సో అక్కడ అడవిల్లో ఆ వ్యాన్ బ్రేక్ డౌన్ అయినా అక్కడ కూర్చొని ఆ రాత్రులు ఎక్కడ ఆడు ఏంటవి అక్కడ ఎలుగుబంట్లు తిరుగుతాయి, అది కాకుండా అన్నలు ఉంటారు అని ఒక పక్క ఇవన్నీ జరుగుతుండేవి.
అమ్మో
సో ఆ స్ట్రీట్ ప్లే వైజాగ్లో చేసాం.
Nice.
అప్పుడు శుభ సంకల్పం షూటింగ్ జరుగుతుంది వైజాగ్లో.
ఓకే.
సో కె విశ్వనాథ్ గారు, ఆమని గారు, మన కమల్ హాసన్ గారు, శుభలేఖ సుధాకర్ గారు, మొత్తం అందరూ చూశారు ప్లే.
Kamal Haasan గారు,
చూసిన తర్వాత నాకు నెక్స్ట్ డే కాల్ వచ్చింది అక్కడి నుంచి. అప్పుడు సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్ లైనే.
ఓకే.
సో నా నంబర్ ఎలాగో కనుక్కున్నారు ఎక్కడి నుంచో, కనుక్కొని నాకు ఫోన్ చేసి నన్ను పిలిపించారు దానికి.
Oh, I think you are very blessed sir. అందరూ ఒకటేసారి మీ స్ట్రీట్ ప్లే చూసి మిమ్మల్ని పిలిపించడం.
అవును.
అండ్ మీరు ఇండస్ట్రీలో అంటే లైక్ ఆ సినిమా తర్వాత బాగా గుర్తింపు వచ్చిందంటే indra సినిమా. లైక్ అంటే megastar chiranjeevi గారితో కలిసి చేయాలని ఎవరికి ఉండదు. indra దగ్గర నుంచి మొదలైన మీ ప్రయాణం జై చిరంజీవ, ఇంకా అక్కడి నుంచి ఆగల.
indra indra ఫస్ట్ ఫిల్మ్ నేను chiranjeevi గారితో చేసింది. కానీ chiranjeevi గారు కాంబినేషన్ చేసింది మాత్రం Tagore.
Tagore, okay.
Tagore first film నేను ఆయనతోటి చేసింది. దాని తర్వాత జై చిరంజీవ, స్టాలిన్, ఇవి తర్వాత
కంటిన్యూస్ ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోయారని చెప్పొచ్చు సార్ మీరు. సో అంటే chiranjeevi గారు అంటే మా అందరికీ ఇష్టమే, చాలా మందికి ఇన్స్పిరేషన్. సో ఆయన ఎలా ఉండేవారు on sets?
Very jovial person అండి ఆయన. ఇప్పటికీ అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా same, very very jovial person. అందరికన్నా అక్కడ ఏంటంటే ఆయనకి ఆయన సెట్లో ఉన్నారంటే అక్కడ జరుగుతున్న ప్రతి విషయం ఆయనకి తెలుసు.
ఓకే.
ఒక సెట్ వాడు ఏం చేస్తున్నాడు, ఒక మేకప్ అతను ఏం చేస్తున్నాడు, కాస్ట్యూమర్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఈడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవ్రీథింగ్ అలా స్కానింగ్లో ఉంటుంది ఆయనకి.
ఓకే.
అంత బాగా అంటే ఆయనకి అన్ని అన్ని క్రాఫ్ట్స్లోనూ ఆయనకి బాగా పట్టుంది, అవగాహన ఉంది.
అవును అవును, that's true.
So and he is very dedicated person కాబట్టి ఎవ్రీ అన్నీ తెలుసుకుంటారు అడిగి. ఒకవేళ ఏదైనా తెలియదు అంటే అడిగి తెలుసుకుంటారు. ఆయనకి గ్యాడ్జెట్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
గ్యాడ్జెట్స్ కొత్తగా ఏదొచ్చినా సరే ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అని తెలుసుకునేదాకా అసలు అసలు వదిలిపెట్టరు.
వదిలిపెట్టరు.
ఆయన చాలా
ఓకే, అంటే మ్యాక్స్ ఇన్నాళ్ళు ఎవరికి తెలియదు ఆ విషయం. I think so gadgets అంటే ఇష్టం అని.
చాలా interest, చాలా ఇంట్రెస్ట్ ఆయనకి.
ఓకే.
అలాగే ఆయన ఫోటోగ్రఫీ చాలా ఇంట్రెస్ట్. సో అలా ఇలా చాలా ఉన్నాయి ఆయనతో.
ఓకే.
Very comfortable working with Chiranjeevi గారు. అందరూ మా బాబాయ్ megastar గారు ఇదే. నేను అప్పుడు ఠాగూర్ చేసే టైంలో నాకు గుర్తు, నేను టెలివిజన్లో చాలా బిజీగా ఉన్నాను అప్పుడు. టెలివిజన్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ డేకి ఫోర్ షిఫ్ట్స్ చేసేవాడిని, నాలుగు dailies చేసేవాడిని.
Oh my God.
So morning around five o'clock start అయితే మళ్ళీ next day morning three four o'clock ఇంటికి వచ్చేవాడిని. ఆ నెక్స్ట్ షూటింగ్ తాలూకు కార్ అక్కడ ఉండేది ఎదురుగా.
Oh my God.
వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ ఆ సీరియల్ తాలూకు కాస్ట్యూమ్స్ పడేసుకోవడం, వెళ్ళిపోవడం.
వెళ్ళిపోవడం.
సో నేను ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు అడిగి, నువ్వు ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు స్నానం చేస్తున్నావు, ఎప్పుడు వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు, ఇలాగ అంటే ఒక ఒక రేంజ్లో కష్టపడ్డాం అప్పుడు బాగా.
ఓకే. అప్పట్లో ఠాగూరే టైంలో. ఓకే.
ఆ టైంలో ఏంటంటే టెలివిజన్ chiranjeevi గారు చూడకపోయినా chiranjeevi గారు నాకు చెప్పింది ఏంటంటే వాళ్ళ అమ్మగారికి చాలా పెద్ద ఫ్యాన్ అంటారు నాకు అని చెప్పారు.
ఓ సూపర్.
వాళ్ళ అమ్మగారు ఎక్కువ ఋతురాగాలు ఇవన్నీ బాగా ఎక్కువ చూసేవాళ్ళంట. సో నాతో చెప్పారు, నువ్వు నీ పెద్ద ఫ్యానే అమ్మ ఇది అది అని చెప్పారు. ఆ టైంలో ఠాగూర్ జరుగుతున్నప్పుడు ఓన్లీ నాకు chiranjeevi గారికి సీన్ ఉంటుంది. దాంట్లో యాక్చువల్గా ఏంటంటే ఆయన హీరో గారు కాబట్టి, స్టార్ కాబట్టి ఫస్ట్ ఆయన వర్క్ చేసి పంపిస్తారు జనరల్గా అయితే ఎవరైనా. అది ఆయనకి తెలుసు. నేను యాక్చువల్గా మధ్యాహ్నం నుంచి వేరే సీరియల్ షూటింగ్కి వెళ్ళాలి.
ఓకే.
సో అది కూడా ఎవరి దగ్గర కనుక్కున్నారు ఆయన, తెలిసింది.
Oh
ఆయన షాట్లు పెడుతుంటే, ఏ ముందు sameer గారు తీసి ఆయన పంపించండి, నేనంటే ఖాళీగా ఉన్నాను, మీ సినిమాకే ఇంకో మూడు మూడు నెలలు పనిచేయాలి, నేను నేను ఎప్పుడైనా ఉంటాను, ముందు ఆయన్ని తీసి ఆయన క్లోజప్స్ అవి తీసేసి ముందు ఆయన పంపించండి, ఆ తర్వాత మనం చేసుకుందాం అని వి మన వివి వినాయక్ గారికి చెప్పారు.
ఓకే. Oh my God, that's why he is megastar.
నేను that is why he's megastar.
That's true sir.
అది చాలా రేర్ క్వాలిటీ చాలామందికి. అంటే డైరెక్షన్ వాళ్ళు కానీ, డైరెక్టర్స్ కానీ, ప్రొడక్షన్ కానీ ఏమంటారంటే జనరల్గా అదే హీరో గారు కూర్చోబెట్టి ఈయన షాట్లు తీసి జనరల్గా అంటారు. ఆయనే వచ్చి చెప్పేసిన తర్వాత ఇంకెవరేం చేస్తారు, టక్కుమని నాకు నా షార్ట్స్ పెట్టేసి sameer నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు నీకు వేరే షూటింగ్ ఉంది కదా నువ్వు వెళ్ళిపోమ్మా, నా నా వర్క్ తర్వాత చేసుకుంటాను.
చెప్పినప్పుడు oh my God, seriously that's why he is megastar. కోట్లాది మంది అభిమానులు ఎందుకు వస్తారా అనుకున్నాం, దీని వల్లనే వస్తారు.
ఊరికే కాదు, నార్మల్ నార్మల్ విషయం కాదు ఆ స్టేజ్కి Reach అవ్వడం.
That's true. Yeah,
because ఆయనకి కష్టం తెలుసు, ఆయన ఇలా వచ్చిన ఆయన కాదు, ఎవ్రీ స్టెప్ తెలుసు ఆయనకి, every step దాన్ని స్టడీ చేసి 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 ఇంత పెద్ద వృక్షం అయిందంటే.
step by step, step by. Okay, so Sameer గారు కూడా వన్ ఆఫ్ megastar గారి ఫ్యాన్ అని అనుకోవచ్చా?
ఎస్, అబ్బో నేను నా ఇన్స్పిరేషన్ chiranjeevi గారు.
మరి సో నాకు తెలిసి ఎక్కువగా మీరు యాంటాగనిస్టే చేసినట్టున్నారు ఆయనతో కదా?
ఆల్మోస్ట్ యా.
మరి యాంటాగనిస్ట్ గా నించున్నప్పుడు ఒక ఫ్యాన్ బాయ్ గా లోపల ఉన్న sameer గారు ఏమనేవారు?
అంటే నాకు ఆ ఫీలింగ్ ఎప్పుడు కనిపించిందంటే ఫస్ట్ ఫిల్మ్ indra చేసినప్పుడు నేను ఆయన కాంబినేషన్ చేయకపోయినా కానీ, మాది ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కదా స్టార్టింగ్లో వస్తుంది.
అవును.
నేను అది ఎప్పుడంటే సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత నేను మా మేనేజర్లు వాళ్ళకి ఫోన్ చేసి రెండు టికెట్లు, నేను ఇంకొక ఫ్రెండ్ని తీసుకుని వెళ్దామని టూ టికెట్స్ అడిగాను.
ఓకే.
అడిగితే లేవండి అసలు టికెట్లు దొరకట్లేదు బాబు, అయ్యో చచ్చిపో సార్ చేశాను కదండి దాంట్లో, చూస్తానండి నేను చెప్తానండి అంటారు, ఫోన్లు ఎత్తట్లేదు, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు.
అయ్యయ్యో,
రేపు మార్నింగ్ ఫస్ట్ మార్నింగ్ షో చూడాలి, ఎందుకంటే నా ఫస్ట్ chiranjeevi గారి సినిమా.
ఎలా అయినా చూడాల్సిందే.
chiranjeevi గారి సినిమా రిలీజ్ అయినప్పుడు మార్నింగ్ షో ఎలా ఉంటుందో మనందరికి తెలుసు, అదొక పండగ, అది అన్నిటికన్నా పెద్ద పండగ.
అమ్మో బీభత్సం సార్ అసలు, చాలా.
సో నాకు నేను నా చెప్పులు పారేసుకున్న రోజులు ఉన్నాయి, షర్ట్లు చింపేసుకున్న రోజులు ఉన్నాయి, గేట్లు ఎక్కి దూ దూకిన రోజులు ఉన్నాయి, జనాల్లో పైన పాక్కుంటే వెళ్ళి చేయి పెట్టి టికెట్ తీసుకున్న రోజులు ఉన్నాయి.
ఓకే. ఓహో సార్, చాలా విన్యాసాలు చేశారు.
ఇవన్నీ మరి ఎవరు అందరికీ ఉంటుంది కదా, ప్రతి మెగా అభిమానికి ఇది థ్రిల్.
ఓకే, ఉండాల్సిందే.
ఉమ్.
సో అప్పుడంతా పండగ కదా, మొత్తం తోరణాలు కట్టి అరిటాకులు తోటి ఇది అది.
సార్, అప్పుడేంటి సార్, ఇప్పుడు valtheru veerayya కూడా అలానే జరిగాయి.
ఆ, అలాగే జరిగింది మళ్ళీ. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అవును.
సో అంత అవన్నీ నాకు కళ్ళల్లో, chiranjeevi గారి సినిమా అనగా నాకు అవన్నీ రివైండ్ అయిపోతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు నేనేంటి, ఆయన సినిమాలో నేను ఇప్పుడు కనిపిస్తానా ఇక్కడ ఈ స్క్రీన్ మీద? నేను ఆయన సినిమాలో నేను what is this, I'm not able to believe అని.
Full of excitement.
Full of excitement. వీళ్ళు టికెట్ ఇవ్వట్లేదు.
అయ్యో.
సో నేను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడకపోతే ఇంక వేస్ట్ జీవితం, మనం చేసిన సినిమా కూడా. నేను అక్కడికి సంధ్య సెవెంటీ ఎంఎం వెళ్ళిపోయాను క్రాస్ రోడ్స్కి.
ఉమ్. ఉమ్.
వెళ్ళిపోయి ఇంకా ఏదైతే అయిందని అక్కడ చూస్తే విపరీతమైన జనాలు, లోపలికి వెళ్ళడానికి లేదు.
ఓకే
లేదు అసలు, ఇంకా ఫస్ట్ షో కూడా అవ్వలేదు.
ఉమ్.
అయితే ఎక్కడో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ షో ఏదో ఎక్కడో వేశారు ఏదో థియేటర్లో. కొంతమంది ఎక్కడ ఫ్యాన్స్ చూసారు ఆ షో. అది చూసి నేను నన్ను దాంట్లో చూసేసి మళ్ళీ వీళ్ళు ఫస్ట్ మార్నింగ్ షోకి వచ్చేసారు ఇక్కడికి.
ఓకే గుర్తుపట్టేశారు.
వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టేశారు. గుర్తుపట్టేసి, అన్నా సూపర్ చేసావు అన్నా, సూపర్ అదే అని వాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేసి.
ఓకే.
దాని తర్వాత మా వాళ్ళు కనిపించారు, మేనేజర్లు వాళ్ళు వీళ్ళు కనిపిస్తే, నా టికెట్ అండి, నేను ఒక్కనే వచ్చాను, ఫ్రెండ్ని కూడా తీసుకురాను, అట్లీస్ట్ నన్నైనా పంపించాను అంటే, టికెట్ నిజంగా లేదు సార్, మీరు వచ్చాను మాతో పాటు అని.
అయ్యయ్యో.
టికెట్ లేదు. నించొని చూసా సినిమా indra.
ఫస్ట్ మూవీ మీరు నించొని.
నించొని చూసా.
That was a lifetime experience for you.
నిజంగా. నించొని చూశాను. అప్పుడు నా సీన్ అక్కడ వస్తుంటే స్క్రీన్ మీద ఈ ఈ జనాలు అసలు ఆగట్లే, క్లాప్స్, గోల.
ఓకే
ఇది అది నా- అంటే దాని తర్వాత ఇంట్రడక్షన్, హీరో గారు ఇంట్రడక్షన్.
అవును అవును
అన్ని అదే దాంతో గోల, అసలు వినపడిస్తే కదా, ఒక డైలాగ్ వినపడినివ్వట్లేదు.
Okay.
కాగితాలు మొత్తం కవర్ అయిపోయింది, ఏం కనపడట్లేదు. అంత థ్రిల్లింగ్ గా చూసాం. అప్పుడు బం బం బోలే సాంగ్ నాకు గుర్తు. సాంగ్ అయిపోయిన వెంటనే రిపీట్ మళ్ళీ ఆపించేసి రిపీట్ చేయించి మళ్ళీ బం బం బోలే సాంగ్ వేయించారు.
వేశారు. Oh my God.
ఆపేసి, లేకపోతే సీట్లు చిరిగిపోయి మొత్తం అంతా అవుట్.
ఓకే, నాకు తెలిసి ఇప్పుడు కూడా indra re release చేస్తే అదే మ్యాజిక్ ఉంటది.
అయ్యో.
పక్కా.
ఇప్పుడు మళ్ళీ ఖుషికి ఎలా అయితే అయిందో సేమ్ మళ్ళీ ఇంద్రాకి అలాగే ఉంటుంది. ఘరానా మొగుడైనా అలాగే, గ్యాంగ్ లీడర్ అయినా అలాగే ఉంటుంది అన్ని.
చాలా వరకు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.